VS9 మీడియాకు స్వాగతం. అభిషేక ప్రియుడైన మహాశివునికి ఎంతో ప్రీతిప్రాయమైన కార్తీక మాసం భక్తుల దీపారాధనలతో దేదీప్యమానమైన ఆలయ ప్రాంగణాలు, శివనామ స్మరణలతో శివాలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఈ సందర్భంగా కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని ఆలయాలలో కార్తీక దీపోత్సవ కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. మరో ప్రక్క పవిత్ర పుణ్య నదులలో కార్తీకమాసం పురస్కరించుకొని నదిహారతులను నిర్వహించారు.
ఓం జ్యోతిష్మతీంద్రా సాధయామి, జ్యోతిష్కృతం సాధయామి, జ్యోతిర్విదం సాధయామి, భాస్మతీంద్రా సాధయామి, జ్వలంతీంద్రా సాధయామి, మన్మలా భవంతీంద్రా సాధయామి, దీప్యమానాన్వా సాధయామి, రోచమానాన్వా సాధయామి, చిరస్రాన్వా సాధయామి, బృహజ్యోతిషం వా సాధయామి, బోధయంతీన్వా సాధయామి.
అమ్మ ఒక్క నిమిషం అమ్మ, ఎలుగెద్దులు ఉండండి అమ్మ, ఒక్క నిమిషం.
ఓం దీప్యస్మనాథవేదో మధ్యనిర్మమ పశుగుష్యమగ్యమావహ జీవనం దిశో దశ.
శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవత శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి మహాప్రతిత్యర్థం కౌండిన్య సుగోత్రోభవస్య
కింద విగ్రహం పక్కన ఉంటే వెనకాల.
ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః. ఏతత్సోమచదూర్యసర్వలింగం స్థాపయతి పాణిమంత్రం పవిత్రం.
శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం, ఉమారామలింగేశ్వర ఆలయం, భద్రాచలం. శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి అనుబంధ ఆలయాలు ఈ ఆలయాలు. నా పేరు ఐరూరు సుబ్రహ్మణ్య శర్మ. నేను ఈ గుళ్ళో ఆలయ అర్చకుడిగా పనిచేస్తూ ఉన్నాను. తరతరాలు మా తాతగారు నాన్నగారి నుంచి వంశపారంపర్యంగా చేస్తూ ఉన్నాము.
ఈ రోజున కార్తీక సోమవారం మూడో సోమవారాన్ని పురస్కరించుకుని స్వామివారికి ఉదయం అంతా కూడా రుద్రాభిషేకాలు చేసుకుని ఉదయం 11 గంటల నుంచి స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలంకరణ జరిగింది. సాయంకాలం ఆకాశ దీపోత్సవం, జ్యోతిర్లింగార్చన, స్వామివారికి మహానివేదన, మహామంత్ర పుష్పం, తీర్థప్రసాద వినియోగం అత్యంత వైభవోపేతంగా జరిగింది. భక్తులందరూ కూడా ఈ దీపోత్సవంలో పాల్గొని స్వామివారి అనుగ్రహంతో పాత్రులై ఆయురారోగ్యాలు కూడా పొందారు. ఈ రోజున గోదావరి నదికి హారతులు కూడా ఇవ్వడం జరిగింది సాయంకాలం 6 గంటలకి. ఓం నమః శివాయ.
నా పేరు సుజాత అండి, మాది భద్రాచలమే. ఇవాళ కార్తీక సోమవారం కాబట్టి మేము ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇలాగే గోదావరి స్నానానికి వెళ్ళి శివాలయంకి వచ్చి ఒత్తులు వెలిగించుకొని ఉపవాసం ఉండి అన్నీ చేస్తాము. ఇవాళ దీపోత్సవం ఉంది ఇక్కడ. ఇక్కడికి వచ్చి దీపాలన్నీ వెలిగించుకున్నాము. పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి దీపాలు వెలిగించుకొని సాలగ్రామ దానం దానాలన్నీ ఇచ్చుకుంటే మంచిదని చెప్పి మేము ప్రతి సంవత్సరం ఇలాగే వచ్చి అందరం కలిసి చేసుకుంటూ ఉంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు బి లహరికాదేవి. నేను క్రాంతి విద్యాలయంలో చదువుకుంటున్నాను. రామాలయం దగ్గర శివాలయంలో నేను నాట్యం వేశాను. చంద్రచూడ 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 అనే సాంగ్కి నేను వేశాను. రామాలయం దగ్గర కల్చర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం. నేను సెంట్ ఆన్ స్కూల్ నుంచి వచ్చాను. ఇక్కడ రామాలయం శివాలయం దగ్గర నాట్యం వేయడానికి వచ్చాను. కార్తీక మాసం సందర్భంగా నేను చంద్రచూడ, ఓం నమ శివాయ, ప్రణవాలయ అనే డ్యాన్సులు వేశాను.